అప్కమింగ్ ప్రోమోలో మాయా మంత్రశక్తి వలన ప్రమాదానికి గురి అయిన నకిలీ అవని కింద పడిపోయి తల పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అర్చన, మేడం మీకేం కాదు రండి హాస్పిటల్కి వెళ్దామని వేదవతి వాళ్ళు అందరూ అంటున్నా కానీ నేను రాను, అక్షయ్ గురించి నాకు తెలిస్తే కానీ అక్షయను చూస్తే కానీ ఇక్కడి నుంచి కదలను అని చెప్పటంతో శ్రీకర్ కూడా రావని హాస్పిటల్కి వెళ్దామంటే రాను అని చెప్తుంది. అర్చన ఇంకా చేసేదేం లేక అక్షయని ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత కొంతసేపటికి అర్చన తనతో పాటు ఒక సోదెమ్మను తన వెంట తీసుకొని వస్తుంది. అప్పుడు కృష్ణ వాళ్ళని చూసి, ఏంటి అర్చన వెళ్ళి అక్షయని తీసుకొని వస్తుంది అని అనుకుంటే ఎవరు సోదెమ్మని వెంట పెట్టుకొని వస్తున్నావేందని అనుకుంటూ ఉంటారు. అప్పుడు శ్రీకర్ వాళ్ళ నాన్న, నువ్వు వెళ్ళి అక్షయని తీసుకొస్తావనుకుంటే ఇప్పుడు సోదెమ్మని తీసుకొచ్చావేంటమ్మా అని అర్చనని అడుగుతూ ఉంటాడు. మరోవైపు సోదెమ్మని చూడగానే మాయ ఒక్కసారిగా చాలా భయపడుతుంది. అప్పుడు అవని, అమ్మ అర్చన, నేను నిన్ను కోరిందేంటి, నువ్వు మాత్రం చేసేదేంటి అని అర్చనని అడుగుతున్నా కానీ ఎంతమంది అడిగినా అర్చన మాత్రం ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు వసంత గారు ఏం అడిగినా ఏం మాట్లాడవేంటి అని అర్చనని అడుగుతూ ఉంటే అక్కడికి వచ్చిన సోదమ్మ, నేను చెప్తానమ్మా, మీ ప్రశ్నలన్నిటికీ అనుమానాలన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తాను తల్లి అని చెప్పి తన దగ్గర ఉన్న సోదె చెప్పటానికి ఉపయోగించే దానిని కళ్ళు మూసుకొని తన నుదుటిన పెట్టుకొని మంత్రం చదివి తిరిగి నకిలీ అవని నుదుటి మీద పెట్టుతూ ఉండటంతో ఈ ప్రోమో అయిపోతుంది. చూద్దాం మరి అర్చన తీసుకొని వచ్చిన సోదెమ్మ బారి నుంచి నకిలీ అవనిని మాయ ఎలా కాపాడుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.